Hello officers, audio video క్లారిటీగా ఉంది కదా? సో ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సాధారణమైనటువంటి సబ్జెక్టు భారతీయ సామాజిక వ్యవస్థ గురించి చెప్పుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా కులం గురించి ఈరోజు మొదటి భాగం చర్చిద్దాం. ఓకే, ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. మన యొక్క కోర్స్ని మన AKBAR ACADEMY app download చేసుకొని, ఓకేనా, సబ్స్క్రిప్షన్ తీసుకోండి. 199 రూపాయలకి, ఓకేనా, ఆల్ సబ్జెక్ట్స్ అందించడం జరుగుతుంది. ఏ మాత్రం సందేహం ఏమీ లేదు. అతి త్వరలో ఈ యొక్క ప్రైజు 499 రూపాయలకు పెరిగే అవకాశం ఉంది. ఓకేనా? సో కాబట్టి మర్చిపోవద్దు. సో కంప్లీట్ సబ్జెక్టు, ఓకేనా, అతి తక్కువ ధరకే అందించడం జరుగుతుంది. మర్చిపోవద్దు ఆఫీసర్స్. ఓకే, చూడండి, భారతీయ సమాజానికి సంబంధించినటువంటి లక్షణాలు కనుక గమనిస్తే, silent features of Indian society. మన భారతీయ సమాజం వైవిధ్యభరితమైనటువంటి సమాజం అని చెప్పుకోవచ్చు. ఒక ప్రత్యేకమైనటువంటి సమాజం మన భారతీయ సమాజం. మన భారతీయ సమాజం వివిధ మతాలు, వివిధ సంస్కృతులు, వివిధ జాతుల సమ్మిళిత సమాజం అని చెప్పుకోవచ్చు. భిన్నత్వంలో ఏకత్వం ఈ సమాజం యొక్క ప్రధాన లక్షణం అని గమనించాలి. విభిన్న కులాలు, వర్గాలు, సాంస్కృతిక సమూహాలు శాంతియుతంగా కలిసిమెలిసి జీవనం సాగించేటటువంటి భారతీయ సమాజంలో హిందూ మతం, క్రైస్తవ మతం, ఇస్లాం మతాలకు సంబంధించిన వారు అత్యధిక సంఖ్యలో కనిపించడం జరుగుతుంది. అయితే మన భారతీయ సమాజం సాంప్రదాయకంగా కులపరమైనటువంటి ఆధారిత సమాజం అని చెప్పుకోవచ్చు. సో వ్యక్తి నిర్వహించేటటువంటి వృత్తి అతని కులం చేత నిర్ణయించబడటం ఈ సమాజం యొక్క లక్షణం. హిందువులలోనే కాకుండా భారతీయ ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులలో కూడా కుల వ్యవస్థ వ్యాపించి ఉందనే చెప్పుకోవచ్చు. మరి శతాబ్దాల తరబడి ఈ భారతీయ సమాజం లేదా మన భారతీయ సమాజం సంస్కృతి వివిధ సంస్కృతుల ప్రభావానికి లోనయ్యింది అని చెప్పుకోవచ్చు. భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినటువంటి సమూహాలు, వలస వచ్చినటువంటి సమూహాలు ఈ దేశ సంస్కృతిని ఎంతగానో ప్రభావితం చేశాయి. అంతేకాదు, బౌద్ధం, జైనం, సిక్కు మతాలు లాంటివి భారతదేశంలో ఆవిర్భవించిన సంస్కరణ మతాలు. ఇవి మన దేశ సంస్కృతిని ప్రభావితం చేశాయి అని చెప్పుకోవచ్చు.
భారతీయ రాజ్యాంగ నిర్మాతలు దేశంలోని వివిధ మత సంస్కృతి సమూహాలకు సమానత్వాన్ని కల్పించడమే కాకుండా దేశ పౌరులకు మత స్వాతంత్ర్యపు స్వేచ్ఛను కల్పించడం జరిగింది. ఓకేనా? సో ఈ యొక్క అంశాన్ని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. మరి భారతీయ సంస్కృతి వారసత్వం అతి ప్రాచీనమైనది, విస్తృతమైనదే కాదు, వైవిధ్యంతో కూడుకున్నది. తరతరాలుగా ఎందరో జత చేసినటువంటి ఎన్నో అంశాలతో మిళితమైనటువంటి సంస్కృతి మన భారతీయ సంస్కృతి అని చెప్పుకోవచ్చు. పరిణామ ప్రక్రియలో భారతీయ సమాజం స్థిరత్వాన్ని, వైవిధ్యాన్ని కలగలిపి ఒక మిశ్రమ సంస్కృతిని సంతరించుకోవటం జరిగింది. వివిధ సమూహాల మధ్య ఏర్పడినటువంటి సంస్కృతి సంపర్కం, సంస్కృతి వ్యాపి, సాంస్కృతిక సంఘర్షణ, సాంస్కృతిక విలీనీకరణల ఫలితమే ప్రస్తుత భారతీయ సమాజం అని చెప్పుకోవచ్చు. సామాజికంగా భారతీయ సమాజం అతి సంక్లిష్ట సంస్కృతులలో ఒకటి. ఓకే, భారతీయ సమాజపు చరిత్ర సాంస్కృతిక వారసత్వానికి ఓకేనా కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది అని చెప్పుకోవచ్చు. మరి చరిత్ర పూర్వకాలం నాటి తెగలు అత్యధిక సంఖ్యలో నివసిస్తున్నటువంటి దేశాలలో భారతదేశం కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. మన భారతీయ సమాజం ఎన్నో ఆటుపోటులను, దండయాత్రలను, దాడులను తన చరిత్ర గమనంలో ఎదుర్కోవటం జరిగింది. ఉమ్మడి కుటుంబం, స్వయం సమృద్ధమైన గ్రామీణ సముదాయాలు, కులం లాంటి సామాజిక వ్యవస్థాపనలు ఏర్పడ్డాయి. భారతీయ సమాజంలో వివిధ సమూహాలు, వివిధ కాల గమనాలు ఉండడంతో వైవిధ్యం మరియు పోలిక రెండు కలగలిపినటువంటి సంస్కృతి మన భారతీయ సమాజంలో కనపడుతుంది అని చెప్పుకోవచ్చు. మన భారతీయ సమాజం బహుముఖమైనది, బాహుల్య సమాజం. అందువల్లనే అన్ని సమూహాలకు వర్తించే సాధారణీకరణలు చేయడం అంత సులువు కాదు. వివిధ ప్రాంతాలు, వేర్వేరు సామాజిక ఆర్థిక సమూహాలు, విభిన్న సాంస్కృతిక ఆచారాలు గల సంశ్లిష్ట భారతీయ సామాజిక నిర్మితిని అధ్యయనం చేయడం, వివరించడం అనేది నాటి పరిశోధకులైనా, నేటి పరిశోధకులకైనా, రాబోయేటటువంటి పరిశోధకులకైనా ఒక సవాలుగా మిగిలింది, మిగలబోతుంది అని కూడా చెప్పుకోవచ్చు.
ఓకే, అదేవిధంగా క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుంచి భారతీయ సమాజానికి సంబంధించిన లిఖితపూర్వకమైనటువంటి రికార్డులు కనపడతాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, భారతదేశాన్ని సందర్శించినటువంటి వివిధ యాత్రికులు తమ తమ రచనలలో భారతీయ సమాజాన్ని వర్ణించడం జరిగింది. ఈ యాత్రికులలో గ్రీకులు ఉన్నారు, రోమన్లు ఉన్నారు, యూదులు ఉన్నారు, చైనీయులు ఉన్నారు, అరబ్బులు, తురుష్కులు, ఆఫ్ఘన్లు, పర్షియన్లు భారతీయ సమాజాన్ని ఇక్కడ పరిశీలించి భారతీయ సమాజం గురించి తమ రచనల్లో వివరించడం జరిగింది. ఒక రకంగా గమనిస్తే భారతదేశాన్ని సందర్శించినటువంటి మొదటి విదేశీ రాయబారి అయినటువంటి ఇండికా గ్రంథాన్ని రచించినటువంటి మెగస్తనీస్ భారతీయ సమాజం 7 వర్గాలుగా విభజించబడిందని పేర్కొన్నాడు. మరి ఏమిటి ఆ వర్గాలు? తత్వవేత్తలు, ఓకేనా, పవిత్ర సంస్కారాలను నిర్వహించేవారు, యజ్ఞ యాగాలను చేసేవారు. నెంబర్ 2 గృహ యజమానులు, ఓకేనా, జనాభాలో అత్యధిక భాగం వీరే. తర్వాత నెంబర్ 3 పశుపాలకులు, వేటగాళ్ళు. నెంబర్ 4 వ్యాపారస్తులు, శారీరక శ్రమ చేసేవారు. నెంబర్ 5 యుద్ధం చేసేవారు. నెంబర్ 6 తనిఖీదారులు. నెంబర్ 7 మంత్రులు, రాజు యొక్క సలహాదారులు అని కూడా చెప్పుకోవచ్చు. మంత్రులు రాజు యొక్క సలహాదారులు. ఈ ఏడు వర్గాలు అంతర్వివాహ సమూహాలని వారి వృత్తులకు మార్చుకోవడానికి వీలు లేదని మెగస్తనీస్ వివరించాడు. ఏమన్నాడు? అంతర్వివాహ సమూహాలని వారి వృత్తులకు మార్చుకోవడానికి వీలు లేదని వివరించాడు. అంతేకాకుండా మెగస్తనీస్ తాను రచించినటువంటి ఇండికా గ్రంథంలో వివరణ గనక గమనిస్తే నగర రాజకీయ కేంద్రాలకు పరిమితమైందని ఇక్కడ విమర్శకులు భావించడం జరుగుతుంది. అదేవిధంగా అంటే మెగస్తనీస్ వివరణ కేవలం నగరపరమైనటువంటి రాజకీయ కేంద్రాలకి పరిమితమైంది, గ్రామీణపరమైనటువంటి స్థాయికి ఆయన పరిశోధించి వివరణ ఇవ్వలేదు అని విమర్శకులు చెప్పడం జరిగింది. అదేవిధంగా తర్వాత కాలంలో గమనిస్తే అరబ్ యాత్రికులు కూడా భారతీయ సమాజంలో 7 వర్గాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఓకేనా? మరి 16వ శతాబ్దంలో అబుల్ ఫజల్ అల్లామీ తాను రచించినటువంటి ఐన్ ఈ అక్బరీని రచించారు. ఎందుట్లో మొఘలుల కాలం నాటి హిందూ సామాజిక వ్యవస్థను, ఆ కాలం నాటి బంధుత్వ వ్యవస్థాపన ఆధారంగా ఏర్పడినటువంటి సామాజిక సంవర్గాలను వివరించడం జరిగింది. ఆధునిక కాలంలో భారతదేశాన్ని సందర్శించిన పోర్చుగీస్ యాత్రికులు, పరిపాలకులు, మత ప్రచారకులు, వ్యాపారస్తులు భారతీయ సమాజాన్ని వర్ణించారు.
ఓకే, మరి బార్బోసా అనేటటువంటి తొలి పోర్చుగీసు యాత్రికుడు, సమోసా కాదు బార్బోసా, ఇతను భారతీయ సమాజపు సాంస్కృతిక లక్షణాలను పేర్కొన్నాడు. భారతీయ సామాజిక నిర్మితిలోని సంక్లిష్టతలను అవగాహన చేసుకోవడం అంత సులువైన పని కాదు. వివిధ ప్రాంతాలు, సామాజిక ఆర్థిక వర్గాలున్న భారతీయ సమాజంలో ప్రతి వర్గానికి ప్రత్యేకమైన సాంస్కృతిక ఆచారాలు ఉన్నాయి అనేది గమనించాల్సినటువంటి విషయం. ఓకే ఆఫీసర్స్, సో దేశం అంతా గమనిస్తే మత వ్యత్యాసాలు చాలా క్లియర్ కట్గా కనిపిస్తాయి. ఇక్కడ హిందువులు అధిక సంఖ్యాకులు, ముస్లింలు మైనార్టీ వర్గం. సో ఈ మైనార్టీ వర్గంతో పాటు బౌద్ధ మతస్థులు, క్రైస్తవులు, జైనులు, యూదులు, పార్సీలు, సిక్కులు, ఇతర గిరిజన మతస్థులు కూడా భారతదేశంలో హిందూ ముస్లింలతో కలిసి జీవిస్తున్నారని చెప్పుకోవచ్చు. మరి వ్యక్తుల సామాజిక ఆర్థిక అంతస్తులలో గల తేడాల ఆధారంగా వారికి గల సంపద, సత్తాలలో కూడా భేదాలు కనపడతాయి. వీటితో పాటు భారతదేశంలో ప్రత్యేకమైన భాషా మాండలికాలు, వివిధ నరవర్గ సామాజిక సమూహాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. భారతదేశంలోని రాష్ట్రాల అవతరణకు భాష మరియు ప్రాంతీయ గుర్తింపు ఆధారం అని చెప్పుకోవచ్చు. అయితే 1961 జనాభా గణాంకాల ప్రకారం భారతీయ సమాజంలో వివిధ సమూహాలు మాట్లాడేటటువంటి భాషలు 1652 ఉన్నాయని గుర్తించారు. అయితే ఈ 1652 భాషల్లో 23 భాషలను దేశ జనాభాలో 97% ప్రజలు మాట్లాడుతారు. ఓకే, రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో పేర్కొన్నటువంటి 18 భాషలను దేశ ప్రజల్లోని 91% ప్రజలు మాట్లాడతారు. ఓకేనా? సో ఓవరాల్గా కనుక గమనిస్తే దేశంలోని ప్రధాన భాషల ఆధారంగా భారతదేశాన్ని 12 భాషా ప్రాంతాలుగా వర్గీకరించవచ్చు. ఓకేనా? ప్రధాన భాషల ఆధారంగా కాశ్మీరీ, పంజాబీ, హిందీ, కాశ్మీరీ, పంజాబీ, హిందీ, బెంగాలీ, అస్సామీ, ఒరియా, గుజరాతీ, మరాఠీ, కన్నడ, తెలుగు, తమిళం, మలయాళ భాషా ప్రాంతాలు.
ఈ భాషా వైవిధ్యంతో పాటు ప్రాచీన కాలంలో సంస్కృత భాష, మధ్య యుగాలలో పర్షియన్ భాష, ఆధునిక యుగంలో ఆంగ్ల భాష వివిధ సమూహాలను కలిపే భాషలుగా జాతీయ సమైక్యతను, సమగ్రతను పరిరక్షించడానికి తోడ్పడుతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఓకే ఆఫీసర్స్, ఇది ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం అన్నమాట. ఓకే, మరి సాంప్రదాయక భారతీయ సమాజంలోని విలువలు గనక ఒకసారి గమనిస్తే చూడండి, భారతదేశంలోని అన్ని రకాల సామాజిక వ్యవస్థాపనలు, అదేవిధంగా వివిధ సామాజిక సంస్థలు మానవుల అవసరాల నుంచే ఆవిర్భవిస్తాయనేది మర్చిపోవద్దు. మానవుల యొక్క అభిరుచులు, మానవుల యొక్క కోరికలు, ప్రయోజనాలను వారి అవసరాలు నిర్వచిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ కోరికలు, ప్రయోజనాలతో మానవులు సర్దుబాటు చేసుకోవడంలో ఆవిర్భవించేవే ఈ వివిధ సామాజిక వ్యవస్థాపన రూపాలు అని చెప్పుకోవచ్చు. హిందువులు జీవితాన్ని మానవ సామాజిక వైయుక్త ప్రవర్తనను అవగాహన చేసుకునే భావనలు కూడా ఈ విధంగా ఆవిర్భవించినవి. వ్యక్తుల జీవనయానాన్ని నియంత్రించే ప్రధాన ఉద్దేశంతో వివిధ సామాజిక వ్యవస్థాపన రూపాలలో జీవితం అంటే ఏమిటి అనేటటువంటి మౌలిక భావన వ్యాపించి ఉంది. సాంప్రదాయక భారతీయ సమాజపు మూలలలో ముఖ్యమైన వాటిని గనక గమనిస్తే, మొదటిది ఆధ్యాత్మికతకు అధిక ప్రాముఖ్యత ఇవ్వడం ఇటీవల వరకు భారతదేశంలో ఎక్కువగా ఉండేవి. ఇహ పరమైనటువంటి లోకపరమైనటువంటి సుఖాలు చెప్పుకోదగినవి కావని, ఆత్మ ప్రక్షాళన కోసం ప్రతి వ్యక్తి కృషి చేయాలని ఋషులు, మునులు, సన్యాసులు నొక్కి వక్కాణించడం జరిగింది అని చెప్పుకోవచ్చు. సాంప్రదాయక భారతీయ సామాజిక వ్యవస్థాపన ప్రకారం మనిషి 100 సంవత్సరాలు జీవిస్తాడు. ఈ జీవన యానంలో అతను బ్రహ్మచర్యాన్ని, గృహస్థాశ్రమాన్ని, వానప్రస్థాశ్రమాన్ని, సన్యాశ్రమాన్ని, ఓకేనా, ఈ 4 ఆశ్రమాల గుండా ప్రయాణించడం జరుగుతుంది. ఓకేనా? హిందూ సామాజిక వ్యవస్థాపనకు వర్ణ వ్యవస్థ కూడా మరొక పునాది రాయని చెప్పుకోవచ్చు.
ఈ వర్ణ వ్యవస్థ పద్ధతిలో సమాజం బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే 4 వర్ణాలుగా విభజితమై ఉంది. హిందూ సామాజిక వ్యవస్థలో ధర్మం అనేది అతి ప్రధాన పాత్ర పోషిస్తుంది లేదా అతి ప్రధాన పాత్ర వహిస్తుందని చెప్పుకోవచ్చు. మరి ధర్మం అంటే ఏమిటి? సక్రమమైనటువంటి చర్య, సత్యం, వివిధ వ్యక్తులు, సామాజిక సంస్థలు, వ్యవస్థాపనల విధులను, పాత్రలను ధర్మం వివరిస్తుంది. భారతీయ ఆలోచన స్రవంతిని కలిపి ఉంచేటటువంటి సూత్రమే ధర్మం. మరి ఈ భారతీయ సాంస్కృతిక వారసత్వం తనదైనటువంటి శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఉందని చెప్పుకోవచ్చు. అందుట్లో భాగంగా కాస్త ఉదాహరణలు కనుక గమనిస్తే చరక సంహిత, అష్టాంగ హృదయ లాంటి వైద్యశాస్త్ర ఆయుర్వేద గ్రంథాలు, అదేవిధంగా సర్జరీని వివరించేటటువంటి సుశ్రుత సంహిత లాంటి గ్రంథాలను ఇప్పటికీ మన వైద్యులు అధ్యయనం చేస్తూ ఉంటారు. మన ప్రాచీన గ్రంథాలలో నీటిపారుదల, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎన్నో పటిష్టమైనటువంటి పద్ధతులను వివరించడం జరిగింది. ఓకేనా? ఈ రకంగా ఈ చెప్పుకున్నటువంటి శాస్త్రీయ సంప్రదాయాలన్నీ భారతీయ సమాజంలోని సంస్కృతిని బలోపేతం చేశాయి అని చెప్పుకోవచ్చు. ఓకే, సో ఇది అధ్యక్ష సో ఇంట్రడక్షన్. సో రేపటి క్లాసులో కులం గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? కులం గురించి మాట్లాడుకుందాం ఆఫీసర్స్. ఓకే, మరి ప్రస్తుతానికి సెలవు. Thank you very much, all the best. So వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. కేవలం 199 రూపాయలకు మాత్రమే ఈ యొక్క కోర్స్ అందించడం జరుగుతుంది. ఇంకొక 2-3 డేస్లో 499 రూపాయలకు చేరుకోవటం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఎట్టి పరిస్థితులు మర్చిపోకుండా ఈ యొక్క అవకాశాన్ని జార విడుచుకోవద్దు. Okay, right, thank you very much, all the best.